అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మజిలీ ఇరవై తొమ్మిదవ భాగం. లక్ష్మీ రుద్రాల పెళ్లి జరిగింది. మరో వారంలో వర్షిత చార్లీల పెళ్లి కూడా జరిగాక రెండు జంటలు ఒకేసారి హనీమూన్కి వెళ్దామనుకున్నారు. లక్ష్మిని చూసిన ప్రతిసారి రుద్ర మనసు అదుపు తప్పుతోంది. పెళ్ళైనా కూడా ఇద్దరూ వేరువేరు గదుల్లో ఉండాలంటే రుద్రాకి కష్టంగా అనిపించింది. ఎక్కడున్నా సరే రుద్ర కళ్ళు లక్ష్మి చుట్టూనే తిరుగుతున్నాయి. చీకటి పడుతున్న కొద్దీ తన ఆలోచనలు తనవేనా అన్నంత విచిత్రంగా అనిపించింది. ఇంకిలా ఉంటే లాభం లేదు, లక్కీ దగ్గరికి వెళ్లాల్సిందే రుద్ర అనుకుంటూ ఆ రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత నెమ్మదిగా వెళ్ళి తలుపు దగ్గర నిలబడి లక్ష్మిని చిన్నగా పిలిచాడు. రుద్ర గొంతు గుర్తుపట్టి లక్ష్మి తలుపు తీసింది. రుద్ర లోపలికొస్తూనే తలుపు గడిపెట్టి లక్ష్మి నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఏంటిది, మీ ఫ్రెండ్ని మోసం చేస్తారా? లక్ష్మి అతనికి దగ్గరగా జరుగుతూ అంది. నేనేమీ మోసం చేయట్లేదు, అది సెకండ్ హనీమూన్, అప్పటి వరకు ఉండాలంటే నా వల్ల కావట్లేదు తన మెడవంపుల్లో పెదాలతో తడిమేస్తూ అన్నాడు రుద్ర. లక్ష్మి కళ్ళు మూసుకునే ఉంది. అతని మెత్తని పెదాల స్పర్శని భారంగా ఊపిరి పీలుస్తూ మత్తుగా ఆస్వాదిస్తుంది. నువ్విలా మాట్లాడకుండా ఉన్నావంటే ఒప్పుకున్నావని అనుకుంటాను. లక్ష్మి చేతుల్ని ఒక చేత్తో తన వెనకాల పట్టుకొని మరో చేత్తో సున్నితంగా ఉన్న తన ఒంటిని తడిమేస్తూ లక్ష్మి పెదాల కోసం వెతుక్కున్నాడు రుద్ర. లక్ష్మిలో ఎలాంటి వ్యతిరేకత లేదు. చిన్నగా మూలిగింది. ఆ వాతావరణం రుద్రకి మరింత మత్తెక్కినట్టు అనిపించింది. వర్షిత చార్లీల పెళ్లి వరకు ఆగలేదు. రుద్ర మనసు తృప్తి పడే వరకు తన శరీరం ఆరాట పడుతూనే ఉంది. మరునాటి ఉదయం నుంచి రుద్ర ఆఫీస్కి వెళ్ళటం మొదలుపెట్టాడు. లక్ష్మి కూడా తన డ్యూటీకి వెళ్ళిపోతుంది. వర్షిత చార్లీల పెళ్లి గురించి ఇంకా మాటలు జరుగుతూనే ఉన్నాయి. అలా ఆరు నెలలు గడిచాయి. లక్ష్మికి కూడా తను ప్రెగ్నెంట్ అయ్యి మూడు నెలలు అవుతుంది. రుద్ర లక్ష్మిని చాలా అపురూపంగా చూసుకుంటున్నాడు. లక్ష్మి ఆఫీస్కి వెళ్ళటం మానలేదు. చూస్తుండగానే లక్ష్మికి ఏడో నెలొచ్చింది. లక్ష్మికి ఆఫీస్లో తను డిజైన్ చేస్తున్న డ్రెస్లో ఏదో లోపం కనిపిస్తుంది. అదేంటో అర్థం కావట్లేదు. గుండెలో బాధగా, కడుపులో నొప్పిగా ఏదో మెలి తిప్పినట్టు అనిపించింది. తన బాస్ రాబర్ట్ దగ్గరికి వెళ్ళి, కడుపులో బాగా తిప్పేస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, చాలా అలసటగా అనిపిస్తుంది, ఇంటికి వెళ్తాను తన పొట్ట మీద చేతిని వేసి బాధగా చెప్పింది లక్ష్మి. ఏమైంది లక్కీ, ఇలాంటి సమయంలో ఆఫీస్కి రావాల్సిన అవసరం ఏముంది? లీవ్ పెట్టుకుని ఇంట్లో ఉండొచ్చు. ఇంటికి చేరుకోగానే ఫోన్ చెయ్యి. లక్ష్మిని చూసి రాబర్ట్ కంగారు పడ్డాడు.
ఏం కాదు, ఎక్కువగా అలసిపోయాననుకుంటా, వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, సరిపోతుంది లక్ష్మి చెప్పి వెంటనే బయలుదేరింది. ఇంటికి చేరుకోగానే రాబర్ట్కి ఫోన్ చేసి క్షేమంగా వచ్చానని చెప్పింది. మరో ఏడు నిమిషాల్లో ఇంటికి రుద్ర వచ్చాడు. బెడ్రూంలో ఉన్న లక్ష్మిని చూసి, ఏం జరిగింది? బాగా నొప్పిగా అనిపిస్తుందా? హాస్పిటల్కి వెళ్దామా? బాధగా కంగారుగా అన్నాడు. అదేం లేదు, పనెక్కువైంది, కాసేపు పడుకుంటే తగ్గిపోతుంది. ఆఫీస్ నుంచి ఇంత త్వరగా వచ్చావేంటి? రుద్ర వైపు చూస్తూ అంది. లక్ష్మి నొప్పిని భరిస్తున్నట్టు ఆ కళ్ళల్లో వచ్చే కన్నీరే చెప్తుంది. నాకు భయంగా ఉంది, ముందు హాస్పిటల్కి వెళ్దాం. రుద్ర ఈశాని పట్టుకోపోతుండగా ఈషా అతని గుండెల మీద వాలిపోయింది. నెమ్మదిగా కళ్ళు మూస్తూ కింద పడిపోయింది. రుద్రకి ఆ క్షణం ఊపిరాగిపోయినట్టు అనిపించింది. లక్ష్మిని చేతుల్లోకి తీసుకుని వేగంగా వచ్చి కారులో కూర్చోపెట్టాడు. లక్ష్మి స్పృహలో లేదు, చేయి వాలిపోయింది. రుద్ర కంగారు పడుతూ కారు చుట్టూ తిరిగొచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ని హాస్పిటల్ వైపు తీసుకొచ్చాడు. కారులో ఉండగానే హాస్పిటల్కి ఫోన్ చేశాడు. రుద్ర హాస్పిటల్కి చేరుకునేసరికి స్ట్రెచ్చర్ని పట్టుకొని అందరూ సిద్ధంగా ఉన్నారు. లక్ష్మిని స్ట్రెచ్చర్ మీద పడుకోబెడుతూనే ఎలాగైనా కాపాడండి డాక్టర్ అంటూ గట్టిగా ఏడ్చేశాడు రుద్ర. తనకొచ్చే కన్నీళ్లు ఆగటం లేదు. లక్ష్మిని లోపలికి తీసుకెళ్తుంటే తనకి ఎప్పటికీ అందకుండా దూరమైపోతుందేమోనన్న భయం వేసింది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. గట్టిగా అరుస్తూ ఏడుస్తూనే ఉన్నాడు. రుద్ర, రుద్ర. రుద్రకి ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది. కానీ ఎవరో అర్థం కాలేదు. వెనక్కి తిరిగి చూశాడు. మళ్ళీ పిలిచినట్టు అనిపించి ఒక్కసారిగా లెగిసి కూర్చున్నాడు. నుదుటి మీద నుండి కారుతున్న చెమటని తుడుచుకుంటూ చుట్టూ చూశాడు. అతను మంచం మీదున్నాడు. ఇదంతా కల రుద్ర అనుకుంటూ తలుపు చప్పుడు అవుతున్న వైపు చూశాడు. లక్ష్మి తలుపు కొడుతూ రుద్రాని పిలుస్తుంది. వెంటనే వెళ్ళి తలుపు తీశాడు. మొహమంతా చెమటలు పట్టేసి టెన్షన్గా ఉన్న రుద్రాన్ని చూసి లక్ష్మి కంగారు పడింది. ఏం జరిగింది? ఎందుకలా ఉన్నావు? రుద్ర లక్ష్మిని ఒక్కసారిగా గట్టిగా హత్తుకున్నాడు. నాకు మాటివ్వు, అమ్మలాగా నన్ను మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోవు కదూ? రుద్ర బాధగా అడిగాడు. ఏదైనా పీడకలొచ్చిందా? రుద్రాని ఓదారుస్తూ అంది. పీడకలలెప్పుడూ నిజం కావు, అది మనలోని భయం, దానివల్ల అలా అనిపిస్తుంది. ఆంటీతో మాట్లాడతాను. ఈ రోజు నుంచి ఇద్దరం ఒకే గదిలో పడుకుందాము. ఇంకెంత, ఇంకో ఐదు రోజులుంటే వర్షితి చార్లీల పెళ్లి కూడా అయిపోతుంది. లక్ష్మీ రుద్రాని గదిలోకి తీసుకెళ్లి మంచం మీద కూర్చోపెట్టి మంచినీళ్లు చేతికి అందిస్తూ అంది. లక్ష్మిని చూసేసరికి రుద్రాకి మనశ్శాంతిగా అనిపించింది.
అయినా ఇదంతా కాదు, ఎందుకు భయం? నేను మాటిస్తున్నాను, నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను. రుద్ర తలని గుండెకి హత్తుకొని నుదురు మీద ముద్దిస్తూ అంది. ఆ తర్వాత కుటుంబ సభ్యులందరూ వర్షిత చార్లీల పెళ్లి హడావుడిలో ఉండిపోయారు. తనకెంతో ఇష్టమైన తన స్నేహితురాలనే చేసుకుంటున్నందుకు లక్ష్మికి చాలా సంతోషంగా ఉంది. వర్షిత చార్లీల పెళ్లి అనుకున్న రోజు చాలా ఘనంగా జరిగింది. రెండు జంటలు కలిసి పదిహేను రోజుల పాటు హనీమూన్కి వెళ్లారు. రెండు జంటలు కలిసే వెళ్ళాయి. కానీ ఒకరినొకరు ఎప్పుడూ చూసుకోలేదు. రాత్రి పగలు తేడా తెలియకుండా తమ తమ గదుల్లోనే ఉంటున్నారు. ఒక వారం తర్వాత బయటకొచ్చినప్పుడు ఒకరినొకరు చూసుకొని గట్టిగా నవ్వుకున్నారు. దేనికైనా చివరి రోజుంటుంది, అలాగే హనీమూన్కి కూడా. ఆ పదిహేను రోజులు గడిచిపోయి రెండు జంటలు తిరిగొచ్చేశాయి. వర్షిత చార్లీ కలిసి మరో పెద్ద అపార్ట్మెంట్లోకి మారిపోయారు. రుద్ర కూడా మరికొంచెం పెద్దగా ఉన్న ఇంటిని కొన్నాడు. తన పాత ఇంటిని అమ్మేసే ముందు తల్లిదండ్రుల్ని ఆ ఇంట్లో ఉండమని కోరాడు. కానీ దానికి ఒప్పుకోలేదు. నువ్వు ఇక్కడికి అప్పుడప్పుడు వస్తుంటే చాలు, అది నీ ఇల్లు, ఏం చెయ్యాలనుకుంటే అది చెయ్యి. తల్లి మాధవి చెప్పేసరికి కుటుంబ సభ్యులందరూ అవును అన్నట్టు తల ఊపారు. కానీ దాన్ని నమ్మటానికి లక్ష్మి ఒప్పుకోలేదు. ఈ ఇంట్లో ఎన్నో జ్ఞాపకాలున్నాయి. నీతో నేను మొదటిగా కలుసున్నది ఇక్కడే. ఇది ఎవరో సొంతమైతే ఎలా, మనమే ఉంచుకుందాం. ఇప్పుడు పెద్దిల్లెందుకు? లక్ష్మి అనటంతో రుద్ర మరి కాసేపు ఆలోచించాడు. సరే, దీన్ని నమ్మొద్దు, కానీ కొత్తది తీసుకోవటానికి అడ్డుపడొద్దు. ఇక్కడ నచ్చినన్ని రోజులుందాము. ఆ తర్వాత పిల్లలు పుట్టాక వాళ్ళకి పెద్దది కావాలి, అందుకే అక్కడికి వెళ్ళిపోదాము. రుద్ర లక్ష్మికి చెప్పి ఒప్పించాడు. అసలు ఆ ఇల్లు ఎందుకు చిన్నదవుతుందో లక్ష్మికి అర్థం కాలేదు. మరో మూడు కుటుంబాలున్నా సరే ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ రుద్ర కోరికని కాదనలేకపోయింది. రుద్ర ఇంట్లో పనిచేస్తున్న లూనా కూడా తన కూతురు దగ్గరికి వెళ్ళిపోయింది. అయినా సరే లక్ష్మి తన్ని విడిచిపెట్టలేదు. వారానికి రెండుసార్లు కలుస్తూనే ఉంది. వీలైనప్పుడల్లా మాట్లాడుతూనే ఉంది. అంతేకాదు, రుద్ర ఇష్టపడ్డట్టు లక్ష్మి తనకి ప్రెగ్నెన్సీ రాకుండా టాబ్లెట్స్ వాడుతూనే ఉంది. అదే ఇంట్లో ఉంటూ ఇద్దరూ ఆఫీస్కి వెళ్తున్నారు. లక్ష్మి అదే ఆఫీస్లోని ఫ్యాషన్ డిజైనర్గా కొనసాగిస్తుంది. పెళ్ళయి మూడు నెలలు అవుతుంది. చార్లీ ఆఫీస్ అంతా స్వీట్స్ పంచుతోంది. ఏంటి విశేషం? లక్ష్మి నవ్వుతూ అడిగింది.
పెళ్ళయి మూడు నెలలవుతుంది, ఇంకా విశేషమేముంటుంది? ఈ మంత్ నా పీరియడ్స్ తప్పాయి. టెస్ట్ చేసుకున్నాను, పాజిటివ్ వచ్చింది. చార్లీ లక్ష్మిని చూసి కన్ను గీటుతూ నవ్వింది. అవునా, కంగ్రాచ్యులేషన్స్, ఇంత పెద్ద విషయాన్ని ఇంత చిన్నగా చెప్తున్నావు. చార్లీని కౌగిలించుకొని బొగ్గ మీద మూతిస్తూ అంది. నా సంగతి సరే, నీ సంగతేంటి? ఇంకా ఇప్పుడే వద్దనుకుంటున్నారా? చార్లీ అడిగేసరికి లక్ష్మికి బాధగా అనిపించింది. అది కొన్ని రోజుల ముందు రుద్రాకేదో కలొచ్చింది. అందులో నేను ప్రెగ్నెంట్ అవటం వల్ల చనిపోయానంట. అందుకని ఇప్పుడే వద్దంటున్నాడు. నాకు పిల్లలు కావాలనే ఉంది, కానీ రుద్రాని ఒప్పించలేకపోతున్నాను. ఎన్ని రోజులని ఇలా తనే మారతాడనుకుంటున్నాను, ప్రయత్నించాలి. లక్ష్మి ఆలోచిస్తూ చెప్పింది. ఇప్పుడే కదా, నెమ్మదిగా మారతాడు. వర్షిత్ కూడా చెప్తాడు, నెమ్మదిగా సర్దుకుంటాడేమో, చూద్దాం, నువ్వేం భయపడకు. చార్లీ లక్ష్మికి ధైర్యం చెప్పింది. అప్పుడప్పుడు లక్ష్మి, ప్రత్యూష, చార్లీ వీలైనప్పుడల్లా కలుస్తున్నారు. చార్లీకి నెమ్మదిగా నెలలు నిండుతున్నాయి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.